రైట్, డీటెయిల్స్ చూస్తే ఖైరతాబాద్ లో ఈ ఏడాది డెబ్బై అడుగుల వినాయకుడు కొలువుదీరాడు. తొలి రోజు నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో గణనాథుడి దర్శనానికి తరలి వస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి తొలి పూజ చేశారు. మధ్యాహ్నం తర్వాత గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ వచ్చి పూజలు నిర్వహించారు. భక్తులు ఇబ్బంది పడకుండా ఏర్పాట్లు చేశారు. దీనిపై మా ప్రతినిధి లహరి అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
వినాయక పండుగ సందర్భంగా ఖైరతాబాద్ మహాగణపతి దగ్గర పండుగ వాతావరణం నెలకొంది. ఉదయం నుంచి కూడా భక్తులు బారులు తీరుతున్నారు. ప్రత్యేకమైన పూజలు అందుకుంటున్నాడు ఆ ఖైరతాబాద్ మహాగణపతి. సో దీంతో ఖైరతాబాద్ మహాగణపతి ఈసారి ప్రత్యేకంగా డెబ్బై అడుగులతో భక్తులకు దర్శనమిస్తున్నాడు. మట్టి గణపతిగా ఈ ప్రతి సంవత్సరం కూడా పర్యావరణ హితంగా మట్టి గణపతి డెబ్బై అడుగులతో భారీ విగ్రహంతో భక్తులకు దర్శనం ఇవ్వడంతో ఎక్కడెక్కడి నుంచో భక్తులు దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి వస్తారు. చాలా మంది కూడా చూసుకోవచ్చు, ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి కూడా ఆ స్వామివారికి ప్రత్యేకమైన పూజలు చేయడంతో పాటు అప్పటి నుంచే భక్తులు ఆ స్వామిని దర్శించుకోవడానికి వస్తున్నారు. అయితే చూసుకోవచ్చు, మన హిందువులు ఏ శుభకార్యం తలపెట్టినా కూడా వినాయకుడు వినాయకుడికి పూజ చేసిన తర్వాతనే ఏ శుభకార్యమైనా చేస్తారు. ఎలాంటి పూజలు చేసినా కూడా మొదట ఆయనను ఆరాధించాల్సిందే అన్నట్టుగా మన హిందూ సాంప్రదాయం కూడా ఉంది. సో భాద్రపద మాసము శుక్లపక్షంలోని చవితి తిథిని కూడా వినాయకుడిని కూడా పుట్టినరోజుగా భావించి వినాయక చవితి పండుగనైతే ఎంతో వైభవంగా జరుపుకుంటారు. అయితే ఈ పండుగ రోజు ఈ రోజు ఈ పండుగను అయితే ఈ వినాయక చవితి రోజునైతే ఇక్కడ ఖైరతాబాద్ మహాగణపతి దగ్గర అయితే తొమ్మిది రోజులు కూడా హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో కూడా జరుపుకుంటారు. అలాగే ఆ ఈ తొమ్మిది రోజులు కూడా విశేషంగా ఇక్కడ ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా నిర్వహిస్తారు. అలాగే ఈసారి ఖైరతాబాద్ మహా విఘ్నేశ్వరుడు ఎంతో ఆ డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా డెబ్బై అడుగులతో భక్తులకు దర్శనమిస్తున్నాడు కాబట్టి ఎంతో విశేషంగా ప్రత్యేకంగా ఉండే విధంగా కూడా ఈసారి ఉత్సవ కమిటీ మెంబర్లు భావించి ఇక్కడ ఎంతో ప్రత్యేకంగా మండపాలు మహావిఘ్నేశ్వరుడు పక్కన కూడా మండపాలు ఏర్పాటు చేసి ఒకవైపు శ్రీనివాస కళ్యాణం, మరోవైపు పార్వతీ కళ్యాణాన్ని వీక్షించే విధంగా ఈసారి ఖైరతాబాద్ గణపతి కనువిందు చేస్తున్నాడు. అలాగే ఆ ఖైరతాబాద్ మహాగణపతి అంటే మనం చూసుకోవచ్చు, చుట్టుపక్కల ప్రాంతాలే వాసులే కాదు, భాగ్యనగర వాసులే కాదు, ఎక్కడెక్కడ తెలుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు ఎంతో ఆ ఎంతో వైభవంగా ఇక్కడికి వచ్చి ఎంతో భక్తితో ఇక్కడికి వచ్చి కొలుస్తూ ఉంటారు. అలాగే వారికి ఏ కోరిక అయినా సరే ఇక్కడికి వస్తే, ఖైరతాబాద్ దగ్గరికి వస్తే ఆ విఘ్నేశ్వరుని వేడుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని ఒక ప్రగాఢ విశ్వాసం కూడా ఉంది. అందుకే చాలా మంది కూడా ఇక్కడికి వచ్చి భక్తులు దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీస్ శాఖ కావచ్చు, విద్యుత్ శాఖ కావచ్చు, ఇటు అధికారులు కూడా ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇటు ఉదయం నుంచి కూడా వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా వాటర్ ఫెసిలిటీ కావచ్చు, మెడికల్ క్యాంప్స్ కావచ్చు, అలాగే she teams కావచ్చు, అన్నిటి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చాలా మంది ఇప్పటి వరకు అయితే యాభై వేల మంది దాకా కూడా భక్తులు దర్శనం చేసుకున్నారని చెప్పేసి ఇటు ఉత్సవ కమిటీ మెంబర్లు కూడా చెప్తున్నారు. అలాగే రద్దీ అనేది క్రమక్రమంగా మధ్యాహ్నం నుంచి కూడా పెరుగుతూనే ఉంది. అలాగే కంటిన్యూగా ఇలా పెరుగుతూనే ఉంది. అలాగే చూసుకోవచ్చు, గత సంవత్సరం మనకు భక్తుల తాకిడి చాలా ఎక్కువగా కనిపించింది. దాదాపుగా ముప్పై లక్షల మంది దాకా ఆ ఖైరతాబాద్ గణనాథుడు గణనాథుడిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఈసారి కూడా ముప్పై లక్షల పైగానే భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు అనే ఆ నమ్మకంగా కూడా ఉత్సవ కమిటీ వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే భక్తుల తాకిడి సంవత్సరం సంవత్సరం కూడా పెరుగుతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఖైరతాబాద్ మహాగణపతి ఎంతో విశిష్టత కలిగిన వాడని చెప్పేసి పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఏమాత్రం తగ్గకుండా ఎత్తు తన ఎత్తు అనేది పెరిగిపోతూ ఉంది, పెరుగు పెంచుతూనే ఉన్నారు. అలాగే విగ్రహ ఎత్తు ఖైరతాబాద్ మహాగణపతి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తన పొడవును అంతకంతకు పెంచుకుంటూ రికార్డును కూడా సృష్టిస్తున్నాడు. అలాగే ఆ భక్తులు కూడా ఇటు ఏమాత్రం తగ్గకుండా ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోవడానికి ఎక్కువ మొత్తంలో ఇక్కడికి వస్తారు. ఇంట్లో పూజలు చేసుకొని వినాయక చవితి ఉత్సవ సందర్భంగా ఇంట్లో పూజలు చేసుకున్న తర్వాత ఆ గణపతిని కూడా దర్శించుకోవాలనే నేపథ్యంలో ఇక్కడికి వచ్చి ఆ స్వామిని కూడా దర్శించుకుంటున్నారు. అలాగే మనం చూసుకోవచ్చు, ఖైరతాబాద్ మహాగణపతి ప్రతి సంవత్సరం కూడా చాలా ప్రత్యేకంగా భక్తులకు దర్శనమిస్తాడు. ఈసారి ఆ బొజ్జ గణపయ్య అయితే భక్తులకు ఎంతో విశ్వాసంతో ఈసారి ఏ కోరిక కోరినా కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి కూడా ఆశీర్వదిస్తారని ఒక చిన్న నమ్మకంతో కూడా చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ ఎంతో సందడిగా ఇక్కడికి వచ్చి ఆ భగవంతుని దర్శించుకుంటున్నారు. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కూడా ఎవరికి కూడా ఎలాంటి ఘటనలు చోటు చేసుకుంటే సాఫీగా దర్శనం అయ్యేటట్లు కూడా ఇటు పోలీస్ శాఖ కూడా పూర్తిగా సమన్వయంతో పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కూడా అక్కడ మూడు క్యూ లైన్స్ ఏర్పాటు చేశారు. అలాగే పోలీసు బందోబస్తును కూడా నాలుగు వందల పైగానే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మూడు క్యూ లైన్లు ఏర్పాటు చేసిన అక్కడ మూడు క్యూ లైన్లు కూడా వెళ్ళడం జరిగింది. అయితే కొంతమంది అక్కడ రెండు క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది వినాయకుడి దగ్గర. ఆ రెండు క్యూ లైన్స్ కూడా డైరెక్ట్ గా వినాయకుడి దగ్గర ఉన్నటువంటి పాదాలు ఏదైతుందో ఆ పాదాల దగ్గరికి వెళ్ళి ఆ స్వామిని స్వయంగా చూసి దర్శించుకునే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ సైడ్ మనం చూసుకోవచ్చు, ఇక్కడ మధ్యలో మధ్యలో మాత్రం దూరం నుంచి ఆ స్వామిని మొక్కేసి ఆ వెళ్ళిపోతూ ఉంటారు. ఐమాక్స్ గుండా వాళ్ళు బయటికి ఎగ్జిట్ దారి ఉంది, ఆ దారి గుండా వెళ్ళిపోతుంటారు. సో ఈ పరంగా ఇక్కడ పకడ్బందీగా ఏర్పాట్లు అయితే ముమ్మరం కొనసాగారు. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొదటి వినాయక చవితి ఉత్సవం కాబట్టి ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించాలనే నేపథ్యంలో ఇటు ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోవడానికి వచ్చేటువంటి భక్తులకు చాలా సాఫీగా దర్శనం అయ్యేటట్లు కూడా ఇటు ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. సో ఓవరాల్ గా ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోవడానికి భక్తులు భారీ ఎత్తున తరలి వస్తున్నారు. క్రమక్రమంగా రద్దీ అనేది పెరిగిపోతూ ఉంది. సో చూస్తున్నాం కదా, క్రౌడ్ అయితే ఒకవైపు చాలా పెరిగిపోయింది.
క్రమక్రమంగా రద్దీ అనేది పెరిగిపోతూనే ఉంది. సో ఈ క్రమంగా పోలీస్ శాఖ కూడా సమన్వయంతో పనిచేస్తుంది. ఎందుకంటే ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుండా చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ కూడా కుటుంబ సభ్యులతో, స్నేహితులతో అందరూ కూడా ఇక్కడికి వస్తారు కాబట్టి ఎవరికి ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా స్వామి వారిని స్వయంగా చూసి దర్శించుకునేలా ఏర్పాట్లయితే చేస్తున్నారు. అలాగే కొందరు తమ కానుకలు కూడా సమర్పించుకుంటున్నారు. అలాగే కొందరు కోరికలు కోరిన వాళ్ళైతే ఏదైనా ఒక స్థాయిని మించి కావచ్చు, ఏమైనా ఇది సమర్ గజమాలను కావచ్చు, అలాగే గరికమాలను కావచ్చు, ఇలా వాళ్ళకి తోచినట్టుగా వాళ్ళు మొక్కుకున్న మొక్కును బట్టి వాళ్ళు స్వామి వారికి సమర్పించుకుంటున్నారు. సో ఓవరాల్ గా ఉదయం నుంచి పెద్ద ఎత్తున భక్తులు బార్లు తీరుతున్నారు. అలాగే స్వామి వారికి ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహిస్తున్నారు. ఈ వినాయక చవితి సందర్భంగా అయితే ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రి ఉత్సవాలు, వినాయక నవరాత్రి ఉత్సవాలు కూడా ఎంతో అంగరంగ వైభవంగా ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. అలాగే శ్రీనివాస కళ్యాణము, అలాగే శివపార్వతుల కళ్యాణం కూడా ఇక్కడ ఉండబోతుంది. అలాగే ఆ కళ్యాణాన్ని కూడా వీక్షించడానికి పెద్ద ఎత్తున భక్తులు కూడా తరలి వస్తారు కాబట్టి వాళ్ళకు సరైన వసతులు కూడా కల్పించడం జరిగిందని ఉత్సవ కమిటీ వాళ్ళు చెప్తున్నారు. సో ఓవరాల్ గా ఉదయం నుంచి అయితే భక్తుల తాకిడి అనేది ఎక్కువగా ఉంది. క్రమక్రమంగా రద్దీ అనేది పెరిగిపోతుంది. మొత్తం కూడా ఖైరతాబాద్ పరిసర ప్రాంతం అంతా కూడా భక్తుల తాకిడితో కిక్కిరిసిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ కెమెరా పర్సన్ హర్షతో లహరి, ఖైరతాబాద్ గణనాథు నుంచి.